అంటే ఈ బయలు పొలాలు ఇంకా
2 మంత్స్ అయింది.
బయలు పొలం అన్న.
2 నెలలు, నెలన్నర 2 నెలలు అవుతుంది.
నెలన్నర అట్లా.
నెలన్నరకి
దానికే
రానికే నెలన్నర అవుతుంది.
ఇవి నాటిచ్చినారు బయలు ఉల్లిగడ్డలు, బయలు పొలం అంటే ఓన్లీ
మంచిగా వర్షాభావమే.
4 మంత్స్. ఈ గడ్డ మీకు డ్యూరబిలిటీ కూడా మిగతా గడ్డ కంటే కుళ్ళు వస్తుంది, ఇది రాదు.
ఇది రాదు.
ఇది ఎక్కువ డ్యూరబిలిటీ ఉంటుంది. ఇది ఇంకోటి మనకి 4 మంత్స్ దగ్గర దగ్గర అవుతుంది నాకు క్రాప్.
ఓహో.
మిగతా 4 మంత్స్ అంటే మూడున్నర, 3 నెలలు, మూడున్నర నెలలు.
విత్తనం వదిలినప్పటి నుంచి
60 క్వింటాలు వస్తుంది ఎకరాకి.
ఇంకోటి ఈ ఏరియా మొత్తం గ్రామ 40 నుంచి 50 గ్రామాల నాట్లు పడినప్పుడు 40 నుంచి 50 గ్రామాల కూలోళ్ళు వస్తారు.
ఎకరాకి 60 క్వింటాలు. 100 గ్రామాలు రెడీ, 100.
ఒక 50-60 గ్రామాల కూలోళ్ళు వస్తారు.
అయితే అప్పటికి రేట్ రావచ్చు.
ఇది నాటేటప్పటికి అంటే ఒకటేసారి
పంట వచ్చేసరికి రేట్ రావచ్చు.
అంటే ఒక ఈ రేట్ ఉంటది అంటున్నా, 1200-1500 కంటే రాదు. నిన్న వ్యాపారస్తులతో కూడా మాట్లాడితే
ప్రభుత్వము ఇప్పుడు ఉల్లిగడ్డ వేసినటోళ్లకు, అంటే ఇప్పుడు పంట వచ్చేటోళ్లకు మామూలుగా ఎకరాకి 20, హెక్టార్కి 50,000 ఇస్తామన్నారు. ఇంకా కొన్నారంట వాళ్ళు. హెక్టార్కి 50,000 అంటే ఎకరాకి 20,000 అవుతుంది. మామూలుగా మార్కెట్ యార్డ్ ఇదంతా మేము తిరిగినప్పుడు ఎకరాకి ఎంత వస్తుంది అంటే 100 క్వింటాలు వస్తుంది అంటున్నారు.
100 వస్తుంది అన్న.
100 తక్కువ అంటే 100 వస్తుంది.
100 నుండి 120.
120, 100 వేసుకున్నా 1,20,000 అవుతుంది వాళ్ళు కొంటే.
1,20,000.
కానీ వాళ్ళు కొనకుండా వాళ్ళు ఇచ్చామని 1200 తక్కువ గిట్టదు. 1200 అంటే 1,20,000 వస్తుంది. 1,20,000 అంటే రైతుకు ఖర్చు అంత కలిపితే అంత వస్తుంది.
మాకు ఎకరకి
నీకు పండియనికి మళ్ళీ పీకనీకి గ్రేడింగు
అంతా 70,000 అంటే మామూలు బయలు పొలం.
బయలు పొలం.
ఆ పొలం అయితే మళ్ళీ అది
వాళ్ళకి లక్ష పైన వస్తుంది అంటున్నారు. 1,20,000 ఇచ్చి కొన్నీకి మళ్ళీ వాళ్ళకు ఇదంతా చాలా అవుతుందని అదంతా మేము కొనము, ఎకరాకి 20,000 ఇస్తాం, మీరు అన్న నమ్ముకోండి అని.
ఈ రోజు స్టాప్ అయిపోయింది.
అయిపోయింది, అయిపోయింది ఈరోజు, నిన్నటి నుంచి అయిపోయింది.
నిన్నటి నుంచి అయిపోయింది.
అందుకు వాళ్ళు పత్రికా ప్రకటన ఇచ్చినారు.
నీకు 20,000 ఇస్తారు, ఆడ నమ్ముకో, ఎంతకన్నా నమ్ముకో. అదే కదా ఇప్పుడు మనం కొట్లాడుతుండేది అందుకే ఇప్పుడు.
అమ్మ అది రూపాయి రూపాయి
అదే
20,000 ఇస్తాడా ఇయ్యడా అనేది జనాలలో ఒక మాట అంటున్నాడు అంతే.
ఆయన హామీలు కూడా
మొన్న రైతులు ఫోన్ చేసినారు. ఏం చేసినారంటే వాళ్ళు కొన్నారు కదా కొంత, దాదాపు 13,000 టన్నులు కొన్నామని అచ్చెన్నాయుడు చెప్పినారు. 13,000 టన్నులు కొనేటోళ్ళు వాళ్ళు రైతులు ఫోన్లు చేస్తున్నారు, సార్ గవర్నమెంట్ నుంచి మాకు అకౌంట్లో పడ్డం లేదు సార్ అని.
ఎందుకు మన బెలగల కన్వీనర్ శేఖర్ రెడ్డి కూడా ఇంకా డబ్బులు వచ్చి 10 రోజులు
రాలేదంట. అదే
చాలా మందికి రాలేదు. పడవచ్చు, పడవచ్చు.
రైతు పరిస్థితి చాలా ఘోరం ఉంది.
ఎందుకన్నా 2014-19లో కూడా గవర్నమెంట్ ఈ ఉల్లిగడ్డలవి రైతుల దగ్గర ఇదే పెట్టినారు.
టోకెన్లు ఇచ్చినారా?
ఆ టోకెన్లు ఇచ్చినారు కానీ ఈ రోజు కూడా అవి ఫుల్ఫిల్ కాలేదు.
కాలే.
ఉన్నాయి అవి టోకెన్.
ఇదన్నా.
గోపాల్ రెడ్డి.
అమ్మడం.
ఇప్పుడు మామూలుగా
ఒక 1000 రూపాయలు పెంచిన తర్వాత చూసురండి మాకు. ఇప్పుడు 1200 ఇచ్చినాడు కదా, ఒక 1000 ఇచ్చింటే ఏదో కనీసం పెట్టుబడి అని వెళ్తుండే.
ఆ 1200
1200కు
ఇది లేకుండా ఈ డబ్బులు లేకుండా
1200 ఇవ్వనీకే లేక కొట్లాడుతున్నాము. ఇప్పుడు ఆ 1200 ఎగరగొట్టి 20,000 ఇస్తామంటున్నాడు.
ఇప్పుడు బయటికి ఏమంటున్నారు, హెక్టార్కి 50,000 అంటే మనకి 20,000 వస్తుంది దాదాపుగా.
కొంతమంది చిలకే ఎక్కడికి అనుకుంటున్నారు రెడ్డి. అంటే అనుభవం కొంతమంది లేక, అనుభవం లేక చాలా మంది.
మేము అదే అడుగుతున్నది, మేము హెక్టార్ కి 1.5 లక్ష ఇస్తే, హెక్టార్ కి 1.5 లక్ష ఇస్తే 50-60 వేలు అవుతుంది. 60,000కి కనీసం రైతు బయటకు వస్తాడు.
అట్లా మనం డిమాండ్ ఏమంటే ఎకరాకు 20,000 ఇవ్వండి, 1200తో కొనండి.
లేదంటే హెక్టార్ కి 1.5 లక్ష.
20,000 ఇస్తూ ఎకరాకు, హెక్టార్కి 50,000 ఇస్తూ 1200తో కొనండి. అయినా రైతుకు ఆడికి ఆడికే.
అంటే ఆయన పెరుగుతుంది రేట్ అంటున్నాడు అచ్చెన్నాయుడు. ఏమైనా పెరగొచ్చు రేటు.
పెరిగితే వాళ్ళే అమ్ముకోవచ్చు కదా.
ఎక్కువ అమ్ముకోండి అంటున్నాడు అనమాట.
అవు, ఎక్కువ వాళ్ళే అమ్ముకోవచ్చు కదా.
ఎక్స్పోర్ట్ ఇస్తే పోతుంది. ఎక్స్పోర్ట్ అనేక కేంద్రంలో వాళ్ళే ఉన్నారు, మోడీ అలా వాళ్ళు చెప్పి బలం ఒత్తిడి చేసి చేయొచ్చు కదా.
ఇంకా 3 సంవత్సరాలు రైతు పరిస్థితి చాలా ఘోరంగా ఉంది సూర్యుడి. మన జగన్ అన్న వచ్చేంత వరకు మన పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. ఊకెందుకు 2019 నుంచి 2014 వరకు, 2024 వరకు ఎలాంటి రైతుకి నష్టం లేకుండా చూసా. నష్టం ఉన్నప్పుడు కూడా 25 రూపాయలు కొన్నాడు జగన్ అన్న. 800 ఉంటే మా మామూలు రేటు 25 రూపాయలు కొని మా సూపర్ మార్కెట్ లో ఇచ్చే వాళ్ళకి, రైతు బజార్లో ఇచ్చి 2500 కొన్నాడు.
రైతు బజార్
ఓ బారి కొన్నాడు.
ఈ రోజు కూడా 20-25 రూపాయలు ఉంది బయట ఉల్లిగడ్డ. మార్కెట్ యార్డ్లో పోయి రైతుల దగ్గర కొనమంటే కేజీ రూపాయి 2 రూపాయలకు కొంటున్నారు. అర్ధ రూపాయే. మొన్న 40-50 కేజీల బస్తా 45 రూపాయలు కొన్నారు. 45 రూపాయలు.
నిన్న 100 అమ్మినారంట మళ్ళా.
నిన్న ఉందా?
సంచి 100.
సంచి 100.
అంటే నీకు 2 రూపాయలు పడా.
పెట్టి అమ్మిస్తున్నాడు.
ఇంకా ఇయ్యాలంటే ఇంకా ఇప్పుడు గవర్నమెంట్ డబ్బులు ఇయ్యదు.
ఈ 3 సంవత్సరాలు ఎట్లా బతకలో సూర్యుడు. ఇంకా ఈ గవర్నమెంట్ అయితే వ్యవసాయము రైతు చాలా పెట్టుబడికి ఈ సంవత్సరము అన్ని అప్పులు తెచ్చి పెట్టినాం రెడీ. నెక్స్ట్ సంవత్సరానికి మేము ఎవరి దగ్గర అప్పు చేయాలా ఇప్పుడు కట్టకుంటే?
పత్తులు కూడా
500, 400.
పత్తి కూడా అంతే, పత్తి అంతే.
ఏ రైతుకు ఒక పంట
2400 ఎకరాలు వేసింది రెడీ మా ఊరు ఒక్కటే ఈడ.
పత్తి అప్పుడు మనం వచ్చింటి కదా ఇడికి కాటన్ దానికి పోయిన అంతకు ముందు 16,000 20,000 ఉంటే క్వింటాలు, ఇది కాదు పత్తి 6,000కి అమ్మినారు. 6,000.
6,000.
6,500. నేను మామూలుగా ఇక్కడ కొంటుంటారు కదా మన ఇక్కడ.
పెంచికాయలు పడక ఆడికి వచ్చింటి.
సార్ వచ్చింది వచ్చింటి.
ఆడ 6,000 7,000 మాక్సిమం.
మన ఇప్పుడు కలెక్టర్ వస్తా వస్తా
మన గవర్నమెంట్ లో 9,000 10,000 దగ్గర
వెళ్ళిపోయినాడు. మొన్న వస్తానండి.
ఎవరు?
డిప్యూటీ కలెక్టర్ మేడం వస్తా వస్తా ఇంకా ఆమె 12 అట్లే అడిగితే సమాధానం చెప్పలేక పాపం మేడం అంతే.
అట్లే పోయింది.
నేను మాకు గిట్టడం లేదు మేడం.
ఆ రోజు మేము ఆడ కూర్చున్నప్పుడు బస్ స్టాండ్ కాడ కూర్చున్నప్పుడు జాయింట్ కలెక్టర్ వచ్చింది. ఆమె వచ్చి 1200 కొంటాము హాలిడే కూడా అనింది. మొత్తము దాదాపుగా వాళ్ళు కొనిందంతా 13,000 టన్నులు. అప్పటికి వచ్చింది 25-30 వేల టన్నులు వచ్చింది. మొత్తం డంప్ యార్డు ఏడబడేసి ఆడబడేసినారు.
అన్ని మురిగిపోయినాయి మొత్తం. కోటి చిల్లర మురిగిపోయినాయి.
మన జిల్లాలో 70,000 ఎకరాలు ఉల్లిగడ్డ వేసినారు. 13,000 క్వింటాలు అంటే 1000 ఎకరాలు కొనింటారు. 1000 1200 ఎకరాలు కొనింటారు.
సీఎం 45 ఎకరాలు.
వాళ్ళ లెక్కే ఇప్పుడు పంట వచ్చినది 26,70,000 టన్నులు.
దాంట్లో 13,000
13,000 కొన్నారు అంటే 5% కొన్నారు. 5% కొని ఇంకా చేతులు ఎత్తేసి మేము ఎకరాకి ఇంత ఇచ్చాము, ఇంకా కొనలేమని చేతులు ఎత్తేసాం.
అది కూడా మీ పోరాటం వల్లనే ఇప్పుడు అది ప్రకటించినది కూడా.
అది మనం పోయినాక
నిజం లేదు అసలు దాని గురించి మాట్లాడడానికే ప్రస్తావన లేదు. అది కూడా ఇప్పుడు నా వాస్తి కానీ మాకు భయం అవుతుంది. ఆయన అన్ని అబద్ధాలే, ఒక సీఎం స్థాయిలో ఉండి కూడా అబద్ధాలే.
మనం పోయేంత వరకు నేను ఆడ మార్కెట్ ఆడికి పోయి అడిగితే రూపాయి 2 రూపాయలు రూపాయి కిలో కొంటుండేది. బాగా ఉంది అది అంటే 3 రూపాయలు. ఆడ ఏం చేసామంటే కొద్దిసేపు కూర్చొని హడావుడి చేసి ఆడ నుంచే రామకృష్ణ ఆడ నాకు ఫోన్ చేసి, అన్న ఈ ఉల్లిగడ్డ పరిస్థితి ఇట్లంది, రేపు పొద్దున జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి రేపు వచ్చేటట్లు చూడన్నా అని. సరే ఈరోజు మాట్లాడి రేపు ప్రోగ్రాం పెట్టిస్తలే అన్నాడు. అది మొత్తం విలేకరులందరికీ పోయింది. రాత్రికి అనౌన్స్ చేశారు. మేము కావాలనే జగన్ వస్తున్నాడని ప్రచారం పెట్టాడు. అన్న తాలూకు 1200 పొద్దున్నే అనౌన్స్ చేసినారు.
మన 9వ తారీఖు మీరు అది రైతు పోరు పెట్టకుంటే 50,000 కాదు 50 రూపాయలు ప్రకటించాడు.
ప్రకటించాడు.
మన యూరియా ఇవ్వండి అంటే యూరియా 800 బస్తాకి ఇస్తాను అట్లా రైతులు నోటు కొట్టే, ఈ రోజు 50,000 ఇస్తానని అట్లా నోటు కట్టినాడు. అన్ని అబద్ధం హామీలు, అబద్ధం మాటలు.
అది కూడా ఈ 20,000 ఇచ్చా డేట్ ఇవ్వాలి.
చెప్పాలి అది.
డేట్ ఇవ్వకూడదు.
వాళ్ళు
జగన్ అన్న ఈ ఖరీఫ్ సీజన్ లో ఏ టైంలో
20,000 ఇస్తున్నా
1200 కిలో అయితే ఎట్ట బతకాల, ఎట్ట లేదు.
1200 కూడా
1200 లేదు.
ఎట్ట బతకాల, ఎట్ట ఉన్న
ఇప్పుడు
కాదమ్మా, ఇప్పుడు 1200 కూడా లేదు. ఒక ఎకరాకి 20,000 ఇస్తాము, మీరు ఏమన్నా చావండి అంటున్నారు.
మరి ఎట్లా?
ఇంకా అందుకే మేము వచ్చింది కనీసం.
1200 ఇప్పని కూడా మేమందరం ధర్నా పెట్టి కొట్లాడితే ఇచ్చినారు.
అందుకే ఇప్పుడు మేము మీరు ఎవరు రాకుండా మేమే ముందుకు వచ్చి రైతులకు అన్యాయం జరుగుతుంది, పత్తులు నాశనం అన్ని ఒక
గవర్నమెంట్ అసలు కొనకుండా ఆడంటే వ్యాపారస్తులు కిలో 2 రూపాయలకు రూపాయికు కొంటంటే మేమందరం మార్కెట్ యార్డ్ పోయి ఆడ ఇంత అన్యాయం జరుగుతుంది, జగన్ను పిలిపిస్తాం, వీడికి ధర్నా చేస్తామంటే మరుస 2 రోజుల నుంచి 1200 కొంటామని చెప్పినారు. 1200 కొంటానని చెప్పి అది కూడా కొన్ని కొన్నారు, అసలు కొనలే. అంటే 5% కొన్నారు. 5% కొన్ని అంటే రూపాయలు 5 పైసలు కొన్నారు, కొని మిగతా ఇడిసబెట్టినారు. మళ్ళా దానికి ఇవ్వకుండా ఇంక ఇప్పుడు అదంతా కొంటే వాళ్ళకు కొన్నికి బరువు అయి ఇంకా ఎకరాకు మనకు మామూలుగా అయితే వాళ్ళు కొంటే ఎకరాకు 1,20,000 రావాలి మీకు 1200తో కొన్నా. కానీ ఇప్పుడు ఎకరాకు 1,20,000 పెట్టి కొనము, మీకు ఒక 20,000 ఇస్తాము, మీరు ఏమన్నా అమ్ముకొని ఏమన్నా చావండి. ఇప్పుడు పీకనీకే అది పీకి పీకి రోడ్డు మీద వేయనీకి మార్కెట్ యార్డ్ తీసుకుపోనీకి 20,000 ఖర్చు అవుతుంది ఎకరాకు, ఎక్కువ అవుతుంది.
అంటున్నారు. మరి పరిస్థితి ఏంది? రైతులతో మీరు మాట్లాడరు కదా, ఏమంటున్నారు రైతులు?
రైతులకు మొదటి నుంచి అన్ని రకాలుగా మోసం జరుగుతుంది. ఇందాక రైతులే చెప్తున్నారు, మాకు జగన్మోహన్ రెడ్డి ఉండే 5 సంవత్సరాలు మంచి రేట్లు ఉన్నాయి, రేట్ లేకున్నా కూడా మాకు ఎంత ఖర్చు అవుతుందో దానిపైన ఇంకా కొంత వేసి కొనడం జరిగిందని చెప్తున్నారు. అదే కాకుండా ఈరోజు ఉల్లి రైతుల గురించి ఏమాత్రం ఆలోచించలేదు. మేము మార్కెట్ యార్డ్ పోయి మా పార్టీ నాయకులందరూ పోయి ఆడ గలాటా చేసిన తర్వాత 1200 ఇస్తామన్నారు. 1200 కూడా సరిపోదు, క్వింటాలకు కనీసం 2500 కావాలని అడిగితే దానికి పట్టించుకోలేదు. సరే, రైతులు ఎంతో కొంత చచ్చినోని పెళ్లికి వచ్చిందే కట్నం అన్నట్టు రైతులు 1200 వచ్చినా ఏదో సగం అప్పన్న తిరుగుతుంది అనుకొని రైతులు ఏదో కొంత ముందరకు వచ్చి మొత్తం పీకేసుకుంటుంటే ఈరోజు 1200 కూడా లేదు, 20,000 ఇస్తాము ఎకరాకు అంటున్నారు. హెక్టార్కి 50,000. ఎకరాకు 1,00,000 నుంచి 1,50,000 వాళ్ళ ఖర్చు వస్తుంది. నువ్వు ఎకరాలో 100 క్వింటాలు వస్తే 100 క్వింటాలు కొంటే 1,20,000 అవుతుంది. అంటే 1,20,000 ఇవ్వడానికి తప్పించుకోవడానికి 20,000 ఇచ్చి వాళ్ళని మోసం చేస్తున్నావు. మళ్ళీ అచ్చెన్నాయుడు గారు ఏం చెప్తారు, వాళ్ళకు గవర్నమెంట్ కష్టాలలోనే వాళ్ళకు హెక్టార్కి 50,000 ఇవ్వడానికి చంద్రబాబు నాయుడు గారు పెద్ద మనసు చేసుకున్నాట. ఏమి హెరిటేజ్ అమ్మిస్తున్నాడా?
హెరిటేజ్ మిల్క్ ఫ్యాక్టరీ అమ్మి రైతులకి ఇవ్వడంలే, రైతులు కట్టినటువంటి పన్నులలో నుంచి రైతులకు ఏమని అడుగుతున్నాం. అంతేగాని ఆయన హెరిటేజ్ అమ్మించంత డ్రామాలు ఆడుతున్నారు. ఈరోజు కూడా మేము చెప్తున్నాం, మీరు హెక్టార్కి 50,000 ఇవ్వండి. తర్వాత ఏదైతే మీరు పంటకు 1200 క్వింటాలకు ప్రకటించినారో హెక్టార్కి 50,000 ఇస్తూ క్వింటాలకు 1200 చొప్పున మీరే కొనండి. అప్పుడు రైతుకు అంతో ఇంతో మిగలదు, కానీ అప్పుల పాల నుంచి బయటపడతాడు, వాళ్ళ కష్టం నష్టమవుతుంది అంతే. కాబట్టి ఇది మా డిమాండ్. ఇప్పుడు కూడా రైతులు చాలా ఇబ్బందులలో ఉన్నారు. 20,000 ఇచ్చి చేతులు దులుపుకోవాలనుకుంటే ఒప్పుకునేటువంటి పరిస్థితి లేదు. ఖచ్చితంగా మేము వెంట పడతాం. ఏమి పవన్ కళ్యాణ్ సినిమాకు 1000 రూపాయలు టికెట్ పెడుతున్నారు. 1000 రూపాయలు టికెట్ పవన్ కళ్యాణ్ సినిమాకు పెట్టినప్పుడు ఈడ 100 కేజీల ఉల్లిగడ్డకు 1200 వేయలేరా? ఒక మనిషి సినిమా చూస్తే 1000 1200 పెట్టినారు. ఈడ 100 మంది 100 కేజీలు తినొచ్చు. అంటే పవన్ కళ్యాణ్ సినిమా మీద ఉన్నటువంటి ఇంట్రెస్ట్, ధ్యాస రైతుల సమస్యల మీద, రైతుల గిట్టుబాటు ధర మీద లేదా మీకు? ఇది మాత్రం చాలా అన్యాయం. రైతుల ఉసురు కొట్టుకుంటారనే విషయాన్ని మర్చిపోకండి మీరు.
మీరు చెప్పండి, అంటే గిట్టుబాటు ధరను ఎత్తేసి.